మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో అనుదిన దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించాడు. ఈ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న ఈ దినాలలో లేక ఈ రోజు మనము ఈ స్వతంత్ర దినోత్సవంలో పాల్గొన్న క్రైస్తవుల యొక్క ప్రయాస గురించి మనం వినబోతున్నాం. కాబట్టి దేవుని లేఖనాల్లో యోహాను సువార్త 8వ అధ్యాయము 31 నుంచి 32 వచనాలు మనం చూస్తే ఈ విధంగా రాయబడి ఉంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 31. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. 1947వ సంవత్సరంలో ఆగస్టు 15వ తారీఖున దేవుడు మన భారతదేశానికి స్వతంత్రాన్ని ఇచ్చాడు. దగ్గర దగ్గరగా వేల మంది ప్రజలు తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఎంతో మంది మహాత్ములు, మహనీయులు భారతదేశాన్ని ఆ యొక్క తెల్లవారి యొక్క చేతిలో నుంచి విడిపించడానికి, బ్రిటిష్ వారి యొక్క బానిసత్వం నుంచి విడిపించడానికి మన పూర్వీకులు, మహాత్ములు, మహనీయులు, గనులుగా చెప్పుకుంటున్న వారు ఎంతో మంది ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని దాన్ని ఎంతో తీవ్ర స్థాయికి తీసుకెళ్లి తమ ప్రాణాల్ని, తమ కుటుంబాలను కూడా పోగొట్టుకున్నారు మనకి స్వతంత్రాన్ని ఇవ్వటానికి. కాబట్టి ఈ యొక్క స్వతంత్ర ఉద్యమంలో చాలా మంది క్రైస్తవులు కూడా పాల్గొన్నారు. ఎన్నో క్రైస్తవ సంఘాలు ఈ యొక్క ఉద్యమానికి వాళ్ళు ప్రోత్సాహకరంగా వెన్నుదడుతూ నిలబడ్డారనే విషయాన్ని క్రైస్తవ సమాజంలో ఉన్న మనము గుర్తించాలి. కాబట్టి చాలా మందికి ఎంతమంది క్రైస్తవులు పాల్గొన్నారు, ఎన్ని సంస్థలు, క్రైస్తవ మిషనరీలు ఈ యొక్క భారతదేశము స్వతంత్ర దేశముగా ఉండాలని, స్వతంత్ర భారతావనిగా ఉండాలని, భారతదేశంలో ప్రతి మానవుడికి హక్కులు ఉండాలని, ప్రతి వ్యక్తికి హక్కులు ఉండాలని, ప్రతి వ్యక్తి స్వతంత్రంగా బ్రతకాలి అని భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప నాయకులు ఎలా భావించి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారో అదేవిధంగా క్రైస్తవులు కూడా ఎంతో మంది ఈ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారనే విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో భారతదేశానికి క్రైస్తవ్యం ఏం చేసింది, భారతదేశంలో ఉన్న అనేక మంది స్వతంత్రంగా బ్రతకటానికి క్రైస్తవ్యం ఎలా మరి వెన్నుదన్నుతూ నిలబడుతూ వచ్చింది, ఎలా నడుము కట్టుకొని మరి స్వతంత్ర ఉద్యమం కొరకు పోరాడిందో మనం ఒకసారి చరిత్రను గమనిస్తే, లేకపోతే GPT కానీ గ్రోక్ కానీ మనం కొట్టి చూసినట్లయితే ఆ చరిత్ర మనతో మాట్లాడుతుంది. క్రైస్తవుడు ఎంతో పాత్రని పోషించాడు. భారతదేశ వ్యాప్తంగా మనం 2.7 ఉండొచ్చేమో కానీ ఎంతో మంది క్రైస్తవులు ఈ యొక్క స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. వారి యొక్క పేర్లని మీ ముందు ఉంచాలని, వారు ఈ స్వతంత్ర ఉద్యమంలో భారతదేశం విడిపించబడటానికి, భారతదేశం స్వతంత్రంగా బ్రతకటానికి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకున్నారో మనం ఒకసారి చరిత్రను గమనించినట్లయితే ఈ ఉదయకాల సమయంలో భారతదేశ క్రైస్తవ్యము స్వతంత్రం కొరకు ఏం చేసిందో మనం చూద్దాం. మొదటిగా బెంగాల్లో క్రిస్టియన్ అసోసియేషన్ అనే ఒక సంస్థ 1778వ సంవత్సరంలో కలకత్తాలో స్థాపించబడి KM Banerjee నాయకత్వంలో జాతీయ ఉద్యమానికి మద్దతు ఇవ్వటంలో ముందుంది. ఆ తర్వాత మనం చూస్తే All Indian Conference of Indian Christians అనే ఒక సంస్థ 1914లో స్థాపించబడి ఈ సంస్థ సర్వరాజ్య స్వయం పాలన కోసం పోరాడింది మరియు భారతదేశ విభజనను వ్యతిరేకించింది. AICIC నాయకులు రౌండ్ టేబుల్ సమావేశంలో క్రైస్తవ సమాజం తరపున ఎంతగానో పాల్గొన్నారు. అదేవిధంగా మిషనరీ సంస్థలు కూడా, ఆ క్రైస్తవులు కూడా, మిషనరీ సంస్థ క్రైస్తవులు కూడా భారతదేశ ఉద్యమంలో పాల్గొన్నారు. వారిలో William Carey, Charles C Grant మరియు లార్డ్ మాకేలా వంటి మిషనరీలు విద్యా సంస్కరణ ద్వారా జాతీయవాద ఆలోచనను ప్రోత్సహించారు. వీరు ఇంగ్లీష్ విద్యను, ప్రింటింగ్ ప్రెస్ను మరియు వార్తాపత్రికలను స్థానికుల ద్వారా జాతీయ స్పృహను రేకెత్తించారు. అనగా స్వతంత్ర ఉద్యమం కొరకు వీళ్ళు ఎంతో పాటుపడ్డారు. వారిలో ప్రముఖ నాయకులు వచ్చేసి స్వతంత్ర ఉద్యమం కొరకు పోరాడిన ప్రముఖ నాయకులు వచ్చి మధుసూదన్ దాస్ గారు. ఉత్కల గౌరగా పిలువబడే ఒడిశాకు చెందిన ఈ నాయకుడు ఒరిస్సా రాష్ట్ర స్థానములో కీలక పాత్ర పోషించాడు. తాను భారతీయ కాంగ్రెస్ లో చురుగ్గా పాల్గొన్నాడు మరియు సామాజిక స్పృహ కొరకు కృషి చేశాడు ఈ యొక్క క్రైస్తవుడు. సుశీల్ కుమార్ రుద్ర అనే ఈయన సెయింట్ స్టీఫెన్ కాలేజీ మొదటి భారతీయ ప్రిన్సిపల్ గా రుద్ర గాంధీ కుటుంబానికి 1915లో ఆశ్రయం ఇచ్చాడు.
విద్యార్థులలో జాతీయవాద భావాన్ని ప్రోత్సహించాడు ఈ సుశీల్ కుమార్ రుద్ర అనే ఆయన. అక్కమ్మ చెరియన్ అనే ఆమె కేరళకు చెందిన ఈ స్వతంత్ర సమర యోధురాలు దేశ వికాస్ సంఘం స్థాపించి మహిళను స్వతంత్ర ఉద్యమంలో తీసుకొచ్చి ఆమెను గాంధీజీ తివావాంకూర్ ఝాన్సీగా అభివర్ణించాడు. ఈమె కూడా క్రైస్తవురాలే. ఈమె కూడా స్వతంత్ర ఉద్యమం కొరకు ఆమె పోరాటం కాదు గాని అనేక మంది క్రైస్తవ స్త్రీలని దాంట్లో పాల్గొనేటట్లు చేసింది. ఈమెను చూసిన గాంధీజీ ఈమెకి ఝాన్సీ అనే పేరు కూడా పెట్టాడని చరిత్ర మనతో చెప్తుంది. బ్రహ్మబంధవ్ ఉపాధ్యాయ అనే ఈయన స్వదేశీయ ఉద్యమాలలో నాయకత్వం వహించి ఈ క్రైస్తవ జర్నలిస్టు సంధ్యా పత్రిక ద్వారా స్వతంత్ర భావాలను ప్రచారం చేశాడు. బ్రహ్మబంధు అనే క్రైస్తవుడు స్వతంత్ర ఉద్యమంలో తన పాత్రను ఏందయ్యా అంటే ఒక సంధ్య అనే ఒక పత్రికను ప్రారంభించి ఆ పత్రిక ద్వారా స్వతంత్రం భారతదేశానికి కావాలి అని తన రచనల ద్వారా లేకపోతే వార్తల ద్వారా తాను కూడా కృషి చేశాడు. అదేవిధంగా వెంకల్ చక్కరై అనే ఆమె అఖిల భారత ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేస్తూ సివిల్ డిఫెన్స్ లో ఉద్యమంలో పాల్గొన్నాడు ఈ యొక్క వెంకల్ చక్కరే అనే ఆయన. అదేవిధంగా కేటి పాల్ అనే ఆయన AICIC అధ్యక్షుడిగా రౌండ్ టేబుల్ సమావేశంలో క్రైస్తవుల తరపున పాల్గొన్నాడు మరియు జాతీయవాదాన్ని ప్రోత్సహించాడు. అదేవిధంగా శైలాబాస్ దాస్ ఒడిశాకు చెందిన ఈ మహిళ నాయకురాలు మహిళా విద్యను మరియు సామాజిక సంస్కరణకు కృషి చేసి ఆమె మహాత్మా గాంధీతో కలిసి పనిచేసింది మరియు రాజ్యసభలో సభ్యురాలుగా ఎన్నికైంది. వీళ్ళందరూ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, భారతదేశము బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి బయటపడాలని, భారతదేశం బ్రిటిష్ బానిసత్వం నుంచి బయటపడాలని వీళ్ళందరూ పత్రికల ద్వారా అయితే, జర్నలిజం ద్వారా అయితేనేమి, విద్యా సంస్థల ద్వారా అయితేనేమి, స్త్రీలను ప్రోత్సహించడం ద్వారా అయితేనేమి, లేకపోతే కొన్ని సంస్థలను స్థాపించి ఒక గొప్ప ఉద్యమాన్ని తీసుకొని రావటంలో వీళ్ళు ప్రధాన పాత్ర పోషించారు. వీళ్ళందరూ కూడా క్రైస్తవులనే విషయాన్ని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, భారతదేశానికి క్రైస్తవం ఏం చేసిందనేది మనం ఒకసారి చరిత్రలోకి వెళ్ళినట్లయితే భారతదేశానికి క్రైస్తవం విద్యను మరియు సామాజిక సంస్కరణలు తీసుకొచ్చింది. అహింస ఉద్యమాన్ని మన గాంధీజీ గారు ప్రారంభించారు కదా, అది బైబిల్ భావాలతో పుట్టిందనేది మనము గమనించాలి. అంత మాత్రమే కాదు, రాజ్యాంగ నిర్మాణంలో హరేంద్ర కుమార్ ముఖర్జీ వంటి క్రైస్తవ నాయకులు భారత రాజ్యాంగ నిర్మాణంలో పాల్గొన్నారు. మైనారిటీ హక్కుల కొరకు వాళ్ళు పోరాడారు. ఇంకా భారతదేశానికి క్రైస్తవం విద్యారంగాన్ని తీసుకొచ్చింది. క్రైస్తవ మిషనరీలు భారతదేశంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేశారు. విలియం కేరీ, అలెగ్జాండర్ డఫ్ వంటి మిషనరీలు ఆధునిక విద్యా సంస్థలు స్థాపించారు. Serampore college, Scottish church college ఈ సంస్థలు జాతీయవాద ఆలోచన ప్రచారం చేసి కేంద్రంగా మారాయి. ఇంగ్లీష్ విద్య, ప్రింటింగ్ ప్రెస్ మరియు వార్తాపత్రికలు సామాజిక రాజకీయ స్పృహను రేకెత్తించాయి. ఈ క్రైస్తవులు విద్యారంగంలో ఎంతో పనిచేశారు. అదేవిధంగా సామాజిక సంస్కరణలు కూడా తెచ్చాడు. క్రైస్తవ మిషనరీలు సతీ సగమను, బాల వివాహాల వంటి సామాజిక దురాచారాలను వ్యతిరేకించారు. రాజా రామ్మోహన్ రాయ్ వంటి సంస్కర్తలతో కలిసి మహిళ విద్య, సామాజిక మానవత్వంతో కోసం కృషి చేశారు వీళ్ళు. ఆసుపత్రులు, అనాథాశ్రయాలు స్థాపన ద్వారా సామాజిక సేవకి ఎంతో దోహదపడ్డారు క్రైస్తవ మిషనరీలు. అంత మాత్రమే కాదు, స్వతంత్ర ఉద్యమంలో కూడా ఎంతో మంది పాల్గొన్నారు, ఎంతో మంది వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో ఇదిగో భారతదేశాన్ని ప్రభావితం చేయటానికి, భారతదేశాన్ని బ్రిటిష్ వారి యొక్క చేతుల నుంచి విడిపించడానికి చరిత్ర ఒకసారి మనం చూసినట్లయితే క్రైస్తవ మిషనరీలు, క్రైస్తవ సేవకులు, దేవుణ్ణి నమ్ముకుని ఆయా రాష్ట్రాల్లో ఉన్నవారు ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్నారు. అందుకే క్రైస్తవంలో స్వతంత్ర ఉద్యమంలో క్రైస్తవుల యొక్క పాత్ర ఎంతో ఉందో గ్రహిద్దాం. దాన్ని బట్టి ప్రభువుని స్తుతిద్దాం.